జై శ్రీరామ్.
ఓం శ్రీ మహాగణపతి నమః. SREE ABHAYANJANEYA SWAMI జ్యోతిష సంపూర్ణ వాస్తు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు కార్యక్రమంలో మీ కుటుంబంలో కనుక వివాహాలు ఆలస్యమవుతున్నాయా, మీ పెళ్ళిళ్ళు జరగటం లేదా సరైన సమయంలో, దాని కారణాలు ఏమిటో తెలుసుకుందామా? మరి వాస్తుశాస్త్రం ప్రకారం కనుక గమనించినట్లయితే మీ కుటుంబంలో వివాహాలు ఆలస్యంగా జరిగినట్లయితే దానికి ప్రధాన కారణంగా ఈశాన్యము, ఆగ్నేయము, వాయువ్యం కారణాలుగా మనకు వాస్తుశాస్త్రం తెలియజేస్తుంది. ఎందుకంటే ఈశాన్యం కనుక లోపించినట్లయితే, ఈ విధిక్కు లోపించినట్లయితే సర్వ సంపదలు కూడా నాశనమవుతాయి, పిల్లల పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతాయి, అలాగే వంశాభివృద్ధి ఉండదు అని మనకు వాస్తుశాస్త్రం తెలియజేస్తుంది. ఎందుకని ఈ దిక్కుకి సాక్షాత్తు పరమేశ్వరుడు, పరమేశ్వరుడు అంటే శుభాలను ఇచ్చేవాడు, ఎల్లప్పుడూ సదా శుభాలను ఇచ్చేవాడు. మనకు ఒక వివాహం జరిగినా, ఒక ఉద్యోగం వచ్చినా, సంతానం కలిగినా అదంతా కూడా పరమేశ్వరుడు యొక్క శుభకరమైనటువంటి దృష్టి అని చెప్పవచ్చు. ఇక నెక్స్ట్ ఆగ్నేయము. ఈ ఆగ్నేయానికి అధిపతి శుక్రుడు. మరి వివాహం జరగాలంటే తప్పకుండా శుక్రబలం ఉండాలనేసి మన అందరికీ తెలిసిన విషయమే కదా. కాబట్టి ఆగ్నేయం కూడా లోపాలు లేకుండా తప్పనిసరిగా ఉండాలి. ఇక వాయువ్యం కనుక సరిగా లేనట్లయితే అనేకమైనటువంటి తీవ్ర మానసిక ఆందోళనకి గురి కావాల్సి వస్తుంది. ఎందుకని వాయువ్యానికి అధిపతి చంద్రుడు. మరి అనేక అనారోగ్యాలకు కూడా 90% మానసికమైనటువంటి ఇబ్బందులు, రంది బెంగ అనేసి మనకు సైన్స్ కూడా తెలియజేస్తుంది. కాబట్టి ఈ విదుక్కులు కనుక కరెక్ట్గా ఉన్నట్టయితే సకాలంలో వివాహాలు జరుగుతాయనేసి వాస్తుశాస్త్రం తెలియజేస్తుంది. మరి ప్రేక్షకులారా, మీ గృహం కానీ ఫ్యాక్టరీ కానీ వాస్తు చూయించుకోవాలనుకుంటే చక్కటి సిద్ధాంతిని పిలిపించుకొని కలయ చూయించుకొని చక్కగా పరిష్కారాలు పొందండి. నా నెంబర్ కావాలంటే స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. నేను చక్కగా విజిట్ చేస్తాను, మీ గృహాన్ని అంగుళం అంగుళం చూస్తాను. అలాగే మీకు పరిష్కార మార్గాలు కూడా నేను తెలియజేస్తాననేసి సవనీయంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ కూడా అన్నీ వస్తాయి. జ్యోతిషం, వాస్తు, అససాముద్రికము, పౌరోహిత్యం మీద కూడా మీకు వీడియోలు త్వరలో రానున్నాయి. అలాగే మీ అందరి ఆశీస్సులు కావాలనేసి కోరుకుంటున్నాం. నమస్తే.